లూకా సువార్త అధ్యాయం పదమూడు. కొందరు గలిలయ ప్రజలు ఆలయంలో బలులర్పిస్తుంటే పిలాతు తన సైనికులను పంపి వారిని క్రూరంగా చంపించాడు. కొద్ది కాలం క్రితమే జరిగిన ఈ సంగతిని కొందరు యేసుకు తెలియజేశారు. అప్పుడు ఆయన వారితో ఇలా అన్నాడు, ఈ గలిలయులు ఇలా దారుణంగా చనిపోయారు కాబట్టి వీళ్లు మిగిలిన గలిలయుల కంటే పాపులని మీరు అనుకుంటున్నారా? కారని మీతో చెబుతున్నాను. మీరు మారుమనస్సు పొందకపోతే మీరు కూడా అలాగే నశిస్తారు. అలాగే సిలోయంలో గోపురం కింద పడి చనిపోయిన పద్దెనిమిది మంది సంగతేంటి? వారు యెరూషలేములో నివాసమున్న వారందరికంటే అపరాధులని అనుకుంటున్నారా? కానే కాదని మీతో చెబుతున్నా. మీరు మారుమనస్సు పొందకపోతే మీరు కూడా అలాగే నశిస్తారు. తర్వాత ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఒక మనిషి తన ద్రాక్షతోటలో ఒక అంజూరు చెట్టు నాటాడు. అతడు దాని పండ్లు వెదకడానికి వచ్చి చూస్తే అతనికి పండ్లేమీ కనిపించలేదు. దాంతో అతడు తోటమాలిని పిలిచి అతనితో, మూడేళ్ల నుండి నేను ఈ అంజూరు చెట్టు పండ్ల కోసం వస్తున్నాను గానీ నాకేమీ దొరకడం లేదు. దీన్ని నరికేయి. దీనివల్ల భూమి కూడా ఎందుకు వృధా కావాలి అన్నాడు. అయితే ఆ తోటమాలి, అయ్యా, నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేస్తాను. అందుకని ఈ సంవత్సరం కూడా దీన్ని ఉండనియి. అది ఫలిస్తే సరే, లేకపోతే నరికించి వెయ్యి అన్నాడు. ఒక విశ్రాంతి దినం ఆయన ఒక సమాజ మందిరంలో బోధిస్తున్నాడు. బలహీనపరచే దయ్యం పట్టిన ఒక స్త్రీ పద్దెనిమిది ఏళ్లుగా అక్కడ ఉంది. ఆమె నడుం వంగిపోయి ఎంత మాత్రమూ సరిగ్గా నిలబడలేకపోతూ ఉంది. యేసు ఆమెను చూసి, తన దగ్గరికి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొందావు అని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచాడు. వెంటనే ఆమె చక్కగా నిలబడి దేవుణ్ణి మహిమ పరిచింది. యేసు విశ్రాంతి దినాన స్వస్థపరచాడని ఆ సమాజ మందిరం అధికారి మండిపడ్డాడు. అతడు జనసమూహాన్ని చూసి, పని చేయడానికి ఆరు రోజులున్నాయి కదా, ఆ రోజుల్లోనే వచ్చి స్వస్థత పొందండి.
విశ్రాంతి దినం మాత్రం రావద్దు అని చెప్పాడు. అందుకు ప్రభువు, కపటులారా, మీలో ప్రతివాడూ విశ్రాంతి దినాన తన ఎద్దునైనా గాడిదనైనా గాడి దగ్గరనుంచి విప్పి తోలుకుపోయి నీళ్లు పెడతాడా లేదా? ఇదిగో, పద్దెనిమిది ఏళ్ల నుండి సాతాను బంధించిన అబ్రాహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినాన ఈ బంధకాల నుండి విడిపించకూడదా అన్నాడు. ఆయన ఈ మాటలు అన్నప్పుడు ఆయనను ఎదిరించిన వారంతా సిగ్గుపడ్డారు. అయితే జనసమూహమంతా ఆయన చేసిన గొప్ప కార్యాలను చూసి సంతోషించారు. ఆయన ఇలా అన్నాడు, దేవుని రాజ్యం ఎలా ఉంటుంది? దాన్ని దేనితో పోల్చగలం? అది ఒక వ్యక్తి తన తోటలో వేసిన ఆవగింజలాగా ఉంది. అది పెరిగి పెద్ద చెట్టు అయింది. ఆకాశంలోని పక్షులు దాని కొమ్మలపై నివసించాయి. మళ్లీ ఆయన, దేవుని రాజ్యాన్ని దేనితో పోల్చగలం? ఒక స్త్రీ మూడు కుంచాల పిండి పొంగడానికి, దానిలో వేసే పుల్లని పిండిలాగా ఉంది అన్నాడు. ఆయన యెరూషలేముకు ప్రయాణమై దారిలోని పట్టణాల్లో గ్రామాల్లో సంచరించి ప్రజలకు బోధించాడు. ఒకడు, ప్రభూ, రక్షణ పొందేది కొద్దిమందేనా అని ఆయనను అడిగాడు. దానికి ప్రభువు ఇలా జవాబిచ్చాడు, ఇరుకు ద్వారం గుండా ప్రవేశించడానికి తీవ్ర ప్రయత్నం చెయ్యండి. చాలామంది ప్రవేశించడానికి ప్రయత్నిస్తారుగాని వారి వల్ల కాదని చెబుతున్నాను. ఇంటి యజమాని తలుపు వేసుకున్న తరువాత మీరు బయట నిలబడి తలుపు కొడుతూ, అయ్యా, దయచేసి తలుపు తెరవండి అని ప్రార్థిస్తే, ఆయన, మీరు ఎవరో, ఎక్కడివారో నాకు తెలియదు అని మీతో అంటాడు. అప్పుడు మీరు, నీ ఎదుటనే మేము తిన్నాం, తాగాం, మా వీధుల్లో నువ్వు ప్రచారం చేశావు కదా అంటారు. అప్పుడు ఆయన, మళ్లీ చెబుతున్నా, మీరు ఎక్కడివారో నాకు తెలియదు. మీరంతా అక్రమాలు చేసేవారు. నా దగ్గరనుంచి పొండి అంటాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు ప్రవక్తలందరూ దేవుని రాజ్యంలో ఉండటం, మిమ్మల్ని బయటకు తోసివేయడం చూసి మీరు ఏడుస్తూ పండ్లు కొరుకుతారు.
ఇంకా ప్రజలు తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి వచ్చి దేవుని రాజ్యంలో భోజనానికి కూర్చుంటారు. ఇదిగో వినండి, చివరివారు మొదటి వారవుతారు, అలాగే మొదటివారు చివరి వారవుతారు. అదే రోజున కొందరు పరిసయ్యులు వచ్చి, నువ్వు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో, ఎందుకంటే హేరోదు నిన్ను చంపాలని చూస్తున్నాడు అని ఆయనతో చెప్పారు. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి ఆ గుంట నక్కతో ఇలా చెప్పండి, ఇదిగో ఈ రోజు, రేపు నేను దయ్యాలను వెళ్ళగొడతాను, రోగులను స్వస్థపరుస్తాను. మూడవ రోజున నా గమ్యం నేను చేరుకుంటాను. అయితే ఈ రోజు, రేపు, ఆ తరువాత కూడా నేను యెరూషలేముకు నా ప్రయాణం కొనసాగించాల్సిందే. ఎందుకంటే యెరూషలేముకు బయట ప్రవక్త హతం కావడం జరగదు. యెరూషలేమా, ఓ యెరూషలేమా, ప్రవక్తలను చంపుతూ నీ దగ్గరికి పంపిన వారిని రాళ్లతో కొడుతూ ఉండే పట్టణమా! కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలా చేర్చుకుంటుందో అలాగే నేను నీ పిల్లలను చేర్చుకోవాలని ఎన్నోసార్లు ఇష్టపడ్డాను. కాని నువ్వు కలిసి రాలేదు. ఇదిగో విను, నీ ఇల్లు నీకు పాడుగా విడిచిపెడుతున్నాను. ప్రభువు పేరిట వచ్చేవాడు ధన్యుడు అని నువ్వు చెప్పేంతవరకు నన్ను మళ్లీ చూడవని నీతో ఖచ్చితంగా చెబుతున్నాను అన్నాడు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.